ఏంటిది రాదు?
మొత్తంలోకి వచ్చేసాం. మరి ఈరోజు ఆదివారము. మొత్తంలో మా నీలకంఠం అన్న ఊరికి BAIRI NARESH వస్తున్నాయని చక్కటి స్వాగతం చెప్పారు. ఇక్కడే ఆహా నిమ్మకాయలు కోసి పెట్టారు. అరే రే, ఇదేంటి కళ్ళు సీసా? మరి ఇట్లా పెడితే కళ్ళు సీసా ఎవరు వాడతారు? మనకు అలవాట్లేదు. ఇలా ఉల్లిపాయలు 2 కోసారు, 3 నిమ్మకాయలు అయితే పనికొచ్చే,
అంటే ఈరోజు అమావాస్య ఇట్లా పెట్టిరా మామ?
3 నిమ్మకాయలు అయితే పనికొచ్చేటివి పెట్టారు. నాకు అలవాటు లేదు కాబట్టి అంటే ఇది మనకేం ఇండికేట్ చేస్తుంది అంటే ఈ ఊర్లో విపరీతంగా మూఢనమ్మకాలు నమ్మే వాళ్ళు ఉన్నారని. ఇవాళ ఆదివారం కాబట్టి కళ్ళు సీసా, 3 నిమ్మకాయలు,
అమావాస్యనా? అమావాస్య.
అమావాస్య అని ఇది పెట్టడం జరిగింది. వాళ్ళకి తెలియదు BAIRI NARESH ఈ ఊరు కట్టానని. వారి నాగర్ కర్నూలు జిల్లా మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఊర్లోనే ఇలా మూఢనమ్మకాలు ఉంటే మరి సమాజంలో ఇంకా ఎలా ఉంటాయో మీరు ఆలోచించవచ్చు. ఈ సీసా కొంచెం పక్కన పెట్టేసి, నీ ధైర్యం ఉందారా చెల్లె?
ఉంటుంది.
ధైర్యమా భయమా?
నమ్మను.
నమ్మవాయితీ ఇవన్నీ తీసి పక్కకు పడేస్తే ఎవరో ఒకరు తీసి పక్కకు దా, ఎవరు పడేస్తారు? ధైర్యవంతులు ఎవరు? మిగతా వాళ్ళు ఎవరు వచ్చి ఇది దాటిపోయి భయపడకుండా. దాబిడా నువ్వు 10th class అయిపోయిందాగా, ఇక నేను పక్కకంట, నువ్వు వాటి పక్కకు పడేసి. ఓకే తీసే, అంతే అంతే రైట్. ఈ నిమ్మకాయలు కూడా ఇంటికి తీసుకపోతే వాళ్ళేమో టెన్షన్ గురవుతారు.
తిరుపతి జ్యూస్.
మంచిగా జ్యూస్ చేసుకొని నిమ్మరసం తాగేద్దాం ఫ్రెండ్స్.
దాంట్లో మేస్త్రి రాను కెమికల్ లాంటివి.
ఏమయ్యారు అంత నిమ్మకాయనే ఒక కెమికల్.